అందరికీ నమస్కారం అండి స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఇవాళ మన కథ వానప్రస్థం రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు కథని చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి ఈ కథ మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి కొత్తవారు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సర్విశెట్టి ఫోన్ చేసాడిందాక పడకుర్చీలో వాలి పేపర్ తిరిగేస్తున్న పరందామయ్య గారు తల పైకెత్తి చెప్పారు వరండా ముందు చీడీల మీద కూర్చొని మనవరాలు మంజుల జుట్టు పాయలుగా తీసి నూనె పట్టిస్తోంది పార్వతమ్మ అవునా ఎలా ఉన్నారట ఏమిటి సంగతులు అడిగింది క్యాజువల్గా స్ట్రీట్ చిల్డ్రన్ కోసం కొత్తగా వింగేదో ప్రారంభించాట ఆ పిల్లల ఆటల్ని చూస్తూ మా తాతలు బామ్మలందరూ చాలా ఉత్సాహంగా ఉంటున్నారా అంటున్నాడు అన్నారు చిరునవ్వుతో ఎవరి పిచ్చి వాళ్ళకు ఆనందం అంది పార్వతమ్మ పెదవి విరుస్తూ ఆశ్రమానికి మళ్ళా మనల్ని ఒకసారి వచ్చి వెళ్ళమని పదే పదే ప్రాధాయపడుతున్నాడే పార్వతి ఎప్పుడూ పాడే పాటే కదా వాడా ఆశ్రమానికి ఎన్ని హంగులు ఏర్పరుస్తున్నాడో ఎలా తీర్చిదిద్దుతున్నాడో మనకు చూపించాలని వాడి తాపత్రయం ఓసారి వెళ్ళి పది రోజులు ఉండొస్తే పోలా అన్నారు పరందామయ్య గారు భలేవారే నాకెక్కడ కుదురుతుంది చెప్పండి ఎండలు ముదురుతున్నాయా ఏటికి సరిపడా పప్పులవి తెప్పించుకోవాలా ఎండబెట్టించి పెట్టించి డబ్బాలకెత్తించాలా అన్నట్టు ఒడియాలవి పెట్టుకునే పనోటుంది కదా అవునవును ఆ తర్వాత ఊరగాయల కాలం వచ్చేస్తుందా మిరపకాయల ముచ్చికలు తీసుకోవాలా భార్య బతికే సాకుల లిస్టుకి కొసగా తానొకటి జత చేస్తూ నవ్వారాయన ఆయనకు తెలుసు భార్యకు అక్కడికి రావడం ఇష్టముండదని మొదట్లో ఓసారి తీసుకెళ్లారు వయసు మళ్ళబోతున్న పార్వతమ్మలో యవ్వనపు చురుకుదనం తగ్గలేదు లేచిన దగ్గర నుంచి ఆసులో కండెలా విరామం లేకుండా తిరుగుతూ భర్తతో కొడుకులతో కబుర్లాడుతూ పనివాళ్ళకి పురమాయిస్తూ కోడళ్ళకి సలహాలిస్తూ మనవల్ని ముద్దు చేస్తూ గలగల్లాడుతూ తిరుగుతూ ఉండే పార్వతమ్మక ఆశ్రమ నిశ్శబ్దం నచ్చలేదు శిశిరంలో రాలబోయే పండుటాకుల్లాంటి ఆ ఆ వాళ్ళని చూస్తే ఓ విధమైన జలతరింపు కలిగింది ఆమెకు సత్తువరేని చేతులతో దేవుడి ముందు వాళ్ళు చేసే భజనలు నిరాసక్తంగా తప్పనిసరి వాళ్ళు చేసే పనులు నిరాశ నిండిన వాళ్ల చూపులు ఆమెను భయపెట్టాయి అప్పట్నుంచి ఆశ్రమం పేరెత్తిన వెళదామన్నా మల్లె చెట్టుకు ఆకులు గిల్లాలని కోడలి వదినగారి చెల్లెలకి సార తీసుకెళ్ళకపోతే బావుండదని ఇలాంటి చాలా చాలా ముఖ్యమైన విషయాలు గుర్తొస్తుంటాయి ఆమెకి తలపు మాత్రంగానే హడలు పుట్టినట్టు భుజాలు కదిలించి వదిలిన భార్య విన్యాసం చూసి దీర్ఘంగా నిట్టూర్చారు పరందామయ్య గారు అయినా ఈ ఇల్లు నా బుజ్జి మనవలు వాళ్ళిచ్చే తీయ తీయని ముద్దులు ఇవే నా స్వర్గం వేరే నందనవనాలు ఆశ్రమాలు నాకెందుకు చెప్పండి అంటూ వెనక్కి తిరుగున్న మనవరాలు మంజుల మొహాన్ని ఎదురుకు తిప్పుకొని బుగ్గలు పుణుకుతూ చెప్పరా తల్లి తాత నన్నెక్కడికో రమ్మంటున్నారు వెళ్ళనా మరి అని అడిగింది ముద్దు ముద్దుగా వద్దొద్దు దాది నాది తీసుకెళ్ళొద్దు తల అడ్డంగా ఊపుతూ రెండు చేతులతోనూ పార్వతమ్మ మెడ పెనవేసి గారాలు పోయింది మంజుల మురిసిపోయింది పార్వతమ్మ పరందామయ్య గారి బాల్యమిత్రుడు సర్విశెట్టి ఇద్దరూ ప్రాణ స్నేహితులే అయినా చిన్నతనం దాటాక ఎవరి అభిరుచులు వాళ్లవి ఎవరి దారులు వాళ్లవి అయ్యాయి పరంధాయమయ్య గారేమో డిగ్రీ పూర్తి చేశాక తండ్రి చెప్పినట్టే బుద్ధిమంతుళ్లా పెళ్లి చేసుకొని తండ్రి చేస్తున్న కలప వ్యాపారంలో ఆయనకు సాయం చేస్తూ స్థిరపడిపోయారు సర్విశెట్టి అలా కాదు చిన్నతనం నుంచి అతనిది చాలా జాలిగుండె దీనంగా ఎవ్వరు కనబడినా కరిగిపోయేవాడు అడిగితే తన దగ్గరున్నది ఏదైనా సరే తటపటాయించకుండా తీసిచ్చేసేవాడు స్కూలుకు వెళ్లే తోవలో ఆకలన్న బిచ్చగాడికి తన క్యారేజీ ఇచ్చేసిన రోజులెన్నో ఎదిగే కొద్దీ ఆ ఉదారత సేవాగుణం పెరిగిందే కానీ తరగలేదు వరదలొచ్చి అనాథలైన వారికి ఇల్లు వాకిలి అగ్గిపాలయ్యే నిరాశ్రయులైన వారికి ముందుగా వెళ్ళి అండగా నిలబడేది ఇతనే చందాల కోసమో సహాయ కార్యక్రమాలంటూ వాటి నిర్వహణ కోసమో విరామం లేకుండా తిరుగుతూనే ఉండేవాడు ఈ వ్యాపకాల మూలంగా చదువు వెనకబడింది పెళ్లి చేస్తే దారికొస్తాడనుకుంటే అటువంటి బంధాల మీద తనకి ఆసక్తి లేదని నిద్వంద్వంగా చెప్పేశాడు తల్లిదండ్రుల మరణానంతరం పూర్తిగా స్వతంత్రుడయ్యాడతడు ఈ సమాజం నాకేమిచ్చింది అని ప్రశ్నించే బదులు ఈ సమాజానికి నేనేం చేశాను అని చెప్పగలగాలని మనస్ఫూర్తిగా నమ్మేవాడు వయసు ఉడిగి చరమాంకంలో ఆప్తులనుకున్న వారి ఆదరణ లుప్తమయ్యి ఏ కాకుల్లా మిగిలిపోయిన వృద్ధులను ఆదరాభిమానాలతో అక్కున చేర్చుకోవాలనే అతని సంకల్పానికి సాకారమే ఆ వృద్ధాశ్రమం అది అతని ప్రాణం తన యావదాస్తిని వెచ్చించి నిర్మించిన వృద్ధుల ఆనందధామం ఆ ముసలివారి కోసం ఏ సౌకర్యాలు అమర్చినా ముందు పరందామయ్య గారికి చెప్పి ఆనందపడతాడు చెప్పటం కాదు ప్రతిదీ మిత్రుడికి ప్రత్యక్షంగా చూపించాలని అతని అభిలాష కానీ పార్వతమ్మకి అక్కడికి వెళ్ళడం అంటే ఇష్టం ఉండదు భార్య లేకుండా పరందామయ్య గారు ఎక్కడికి కదలరు పరందామయ్య పార్వతమ్మగార్లది అన్యోన్యమైన దాంపత్యం లాంటి సంసారం పండంటి బిడ్డలు పెద్దవాడు రమేష్ డిగ్రీ చేసి వ్యాపారం మీద ఇష్టంతో తండ్రితోనే ఉండిపోయాడు చిన్నవాడు సురేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కడసారపు గారాల పట్టి శకుంతల ఇద్దరు కొడుకులకు వివాహం చేసేశారు పెద్దవాడు రమేష్కి ఇద్దరు పిల్లలు చిన్నవాడు సురేష్కి ఇద్దరే శకుంతలకు యుక్త వయసు వచ్చింది భార్య అంటే ఎనలేని ప్రేమ పరందామయ్య గారికి ఆమె సన్నిధి ఆయనకో ఆరామ మందిరం ఎంత చికాకులో ఉన్నా ఆమెను చూస్తే ప్రసన్నుడవుతాడాయన ప్రతి చిన్న విషయాన్ని వ్యాపార లావాదేవీలతో సహా ఆమె వేయాల్సిందే వచ్చిన ఆదాయం ప్రతి పైసా ముందు భార్య చేతిలో పెట్టాల్సిందే ఆ ఇంటికి మహారాణి పార్వతమ్మ భర్తకే కాదు కొడుకులిద్దరికీ కూడా తల్లంటే పంచప్రాణాలు అమ్మ ఎప్పుడూ వాళ్ల కళ్ళకి మహాలక్ష్మిలా పెద్ద పెద్ద జరీ చీరలు కట్టుకొని తల నిండా పూలు పెట్టుకొని కళకళ్ళాడుతూ కనిపించాలి అన్నపూర్ణలా తన హస్తాలతోనే అందరికీ వడ్డించాలి ఆమె ఇంట్లోంచి కాలు కదపాలంటే కారుండాల్సిందే అంత అపురూపం వాళ్లకి కోడళ్ళకు అమ్మ తరువాత అమ్మ పార్వతమ్మ మాటల్లోనే కాదు అభిమానంలో కూడా కల్లో కూడా అత్తగారు గీచిన గీట దాటాలనుకోరు వాళ్ళు కోరి కోరి తన ఇష్టానుసారం కట్టించుకున్న భవంతి నెత్తిన పెట్టుకునే భర్త ప్రేమానురాగాలు కురిపించే పరివారం వనంలో చిలకల్లా సందడి చేస్తూ ఆనందపరిచే చిన్న పాపను ఇదే ఆమె ప్రపంచం ఈ బృందావనాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళాలనుకోదు పార్వతమ్మ ముఖ్యంగా ఆశ్రమంలాంటి నిరవ నిశ్శబ్దంలోకి లేత పచ్చిక మీద వాకింగ్ చేస్తున్నట్టు కులాసాగా అడుగులు వేస్తున్న విధి ఉన్నట్టుండి తిక్కరేగినట్టు రూటు మార్చింది నిండుగా దుంగలతో తమ అడితీకి వస్తున్న లారీ పక్కకి ఉరిగిపోయి పైనున్న ముగ్గురు కూలీలు దొరిన ఆ దొంగల కింద పడి నుగ్గు నుగ్గు అయ్యారన్న వార్త విని పరందామయ్య గారు గుండె పట్టినట్టై కుప్పకూలిపోయారు మరి లేవలేదు పరందామయ్య గారు మరణించారు చూస్తూ చూస్తూ ఉండగానే కళ్ల ముందు కాస్తున్న వెన్నెల కరిగిపోయి గాఢాంధకారం అలుముకుంది పార్వతమ్మకు రోజులు వారాలు నెలలు గడిచాయి మెల్లమెల్లగా ఆ చీకటి తెరలు తొలగించుకొని యువతలకు రాక తప్పలేదు వచ్చింది చుట్టూరా చూసింది ఆ ఇల్లు ఆ మనుషులు ఆ వాతావరణము ఏమీ మారనట్టుగానే ఉన్నాయి కానీ అన్నీ మారిపోయినట్టుగాను ఉన్నాయి వరండాలో వేసిన వాలు కుర్చి వేసినట్టుగానే ఉంది దానిలో కూర్చుని పేపర్ చదువుకుంటుండే పరందామయ్య గారు లేరు పెరటి గుమ్మం ఎదురుగా ఆమె నాటిన తులసి మొక్క అలాగే ఉంది తాని తాను కట్టించిన సిమెంట్ కోటలో కాదు కోడలు కొనుక్కొచ్చిన పాలరాతి కోటలో పనిమనిషి దుర్గమ్మ అమ్మగారు అనే పిలుస్తోంది కాని పార్వతమ్మని కాదు కోడలు మీనాక్షిని ప్రారేగోడ నుంచి రోజూ ఏవేవో అడిగే పక్కింటి మంగమ్మ గారి మనవరాలు పార్వతమ్మ కనబడినా ఆమెను అడగడం లేదు మీనాక్షి మీనాక్షి అని కోడల్ని అరిచి పిలుస్తుంది ఇది వరలో డైనింగ్ టేబుల్ ముందు పార్వతమ్మ పరందామయ్య గారు కూర్చునే కుర్చీల్లో మరి ఎవ్వరూ కూర్చునేవారు కాదు అది భయంతో కాదు ఒక మర్యాద గౌరవం ఇప్పుడు అది అడుగంటింది ఆ కుర్చీల్ని ఆక్రమించుకోగలిగే ధైర్యం ఇంట్లో అందరికీ వచ్చేసింది భోజనాలు పార్వతమ్మే వడ్డించాలనే నియమం కూడా ఇప్పుడు కొండెక్కేసింది తల్లి నవ్వుతూ ఎదురొస్తే తప్ప గడప దాటని కొడుకు ఇప్పుడు బయటకు వెళ్లే ముందు ఆమె కనిపిస్తే ఇబ్బంది పడుతున్నట్టు ముఖం చిట్లిస్తున్నాడు నానమ్మ కనబడగానే కాళ్ళు చుట్టేసుకునే పిల్లలు కూడా ఇప్పుడు అంతగా దగ్గరకు రావడం లేదు బహుశా కుంకుమ లేక బోసిపోయిన వదనం మలినమై నలిగిపోయిన చీర సంస్కారం లేని తలకట్టుతో కళా విహీనంగా ఉన్న ఆమెను చూసి తడబడుతూనో బెదురుతోనో వెనకడుగేస్తున్నారేమో పిల్లలు మొహాలు తిప్పుకుంటున్నారు సరే పెద్దల వైఖరిలోనూ నిర్లక్ష్యం వ్యక్తమవుతోంది కొట్టొచ్చినట్టుగా మూడేళ్లకొకసారి మంగళగిరి నుంచి కేవలం పార్వతమ్మ కోసమే చీరల మూటలు తీసుకొచ్చే వ్యాపారితో అంత ఖరీదు చీరలు కట్టుకునే వాళ్ళెవ్వరూ ఇప్పుడు లేరులేండి సాదా చీరలుంటే తీసుకురండి అని చెప్తోంది మీనాక్షి కట్రాటై పార్వతమ్మ మొన్న మొన్నటి వరకు ఆ ఇంట్లో సర్వత్రా పార్వతమ్మకి పార్వతమ్మకిప్పుడు ఏ ప్రాధాన్యమూ లేదు తను లేకపోతే క్షణం కదలదనుకున్న కాలం ఇప్పుడు నువ్వెవరివి అన్నట్టు తలెగరేసి ముందుకు పరుగులు పెడుతోంది ఆ రోజు పెద్ద కొడుకు రమేష్ అడివికి తీడుతూ తల్లి దగ్గరకొచ్చాడు అమ్మా ప్రతి చిన్నదానికి నీ సంతకం కోసం రావాలంటే అన్ని పనులు ఆలస్యమైపోతున్నాయి దీని పవరా పటార్ని అంటారులే ఇక్కడో సంతకం చెయ్యి మిగతా అంతా నేను చూసుకుంటాను అన్నాడు కొంత విసుగ్గా మొహం పెట్టి పార్వతమ్మ పెళ్లినాటికి మామగారి కలప వ్యాపారాన్ని చాలా చిన్న స్థాయిలో నడిపిస్తూ ఉండేవారు కొడుకును కూడా అందులోనే దించేసరికి అది మరీ చిన్నగా ఇద్దరు మనుషులకు అది చాలదన్నట్టుగా అనిపించేది వ్యాపారాన్ని విస్తరించాలని ఫర్నిచర్ షాపును కూడా ప్రారంభించాలని ఎన్నో ప్రణాళికలు ఉండేవి తండ్రి కొడుకులకి కానీ అది అమలు చేయాలంటే పెట్టుబడి కొరత పార్వతమ్మ కాపురానికి వస్తూనే ఆ విషయం గ్రహించుకుంది ఇక అట్టే ఆలోచించలేదామె తను మెట్టిన ఈ ఇల్లే తనకు శాశ్వతం ఆ కుటుంబంలో వాళ్లే తన స్వజనం పాలు పొంగినట్టు సంసారం పొంగితే తనదే ఆ అదృష్టం అనుకుంది పసుపు కుంకుమల కింద తండ్రి ఇచ్చిన ఐదెకరాల మాగాణి అమ్మించేసి మామగారి దోసిట్లో పోసింది పార్వతమ్మ ఆమె ఇచ్చిన వేళ మంచిదై పాతితే వృక్షమైనట్టు బిజినెస్ బాగా వృద్ధి చెందింది లక్షల్లో ఉన్న వ్యాపారం కోట్లకెగబాకింది తన పెరుగుదలకు నిచ్చెన వేసిన కోడలంటే అపరిమితమైన వాత్సల్యం మామగారికి ఆమె మాటకి చాలా విలువ ఇచ్చేవారాయన ఆ అభిమానంతోనే మరణించే ముందర కొడుకుతో పాటు వ్యాపారంలోనూ ఆస్తిలోనూ కోడల్ని భాగస్వామిని చేస్తూ విల్లు రాయించారు అందువల్ల పనులకు గాని బిజినెస్ వ్యవహారాల్లో కానీ తరచూ పార్వతమ్మ సంతకం అవసరమవుతూ ఉంటుంది ఇప్పటి వరకు భార్యతో ఎప్పుడు సంతకం చేయించుకోవాల్సి వచ్చినా ఏ రోజు చిన్నతనంగా అవ్వలేదు పరందామయ్య గారు కొడుకు ఇప్పుడు పెద్దవాడయ్యాడు ఓ చిన్న సంతకం కోసం తల్లి ముందరైతేనేమి చేతులు కట్టుకుని నిల్చోవడం నామోషి కదా మాట్లాడకుండా కొడుకు చెప్పిన చోట సంతకం చేసింది పార్వతమ్మ ఆ మరుసటి వారం తండ్రి మాసికానికని సురేష్ కుటుంబంతో సహా వచ్చాడు ఎవరు చెవిలో ఊదారో తెలియదు ఎవరినడిగి సంతకం చేశావు అంతా నీ ఇష్టమేనా అని ఎగిరాడు తల్లి మీద నేను లేకుండా చూసి ఇట్లాంటి పని చేస్తావా అని అన్నగారితో పోట్లాడాడు ఏకోదరులిద్దరూ తరతరాల నాటి శత్రువుల్లా తిట్టుకున్నారు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడు పెద్దవాడు కోర్టులోనే తేల్చుకుందాం అన్నాడు చిన్నవాడు వెళ్లే ముందు చిన్న కోడలు వకుడా పార్వతమ్మ దగ్గరకొచ్చి అత్తమ్మ వచ్చే వారంలో మా చెల్లి పెళ్ళి పట్టుచీర మీదకి మీ కాసుల పేరైతే నిండుగా ఉంటుంది అంది గోముగా వినపెట్టి తెరిచింది పార్వతమ్మ కాసుల పేరు ముత్యాల సరాలు మమ్మల్ని మర్చిపోయావన్నట్టు ఆభరణాలన్నీ తలతళ్లాడుతూ పలకరించాయి వాటి మీద చెయ్యి వేసి నిమిరింది పార్వతమ్మ బంగారంలో రాళ్ళు పొదిగిన వట్టి నగలా అవి కాదు ఎన్నో మధుర స్మృతుల్ని దాచుకున్న అపూర్వ గనులు విలువ కట్టలేని నిధులు తన నిశ్చితార్థం రోజున వంటి నిండా బోలెడు నగలు దిగేసుకున్న అవి చాలవన్నట్టు తన అత్తగారు ఆమె నడుముకున్న ఈ మువ్వల వడ్డాణం తీసి తన నడుముకు పెట్టి ఇప్పుడు అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావు అంటూ నిలువెల్లా చూస్తూ మురిసిపోయింది కాసుల పేరు తన నాయనమ్మది అంత భారీగా మోటుగా ఉన్న ఆ కాసుల పేరు నేను వేసుకోను అని ఎంత మొరాయించినా ప్రతి పండక్కి అది తన మెళ్ళో వేసేది నాయనమ్మ పోయేటప్పుడు కూడా కాసుల పేరు నా పెద్ద మలవరాలకే సుమా అని చెప్పి మరీ కన్నుమూసిందట అరవంకీలు రెండు తన మేనత్త కానుక కొడుక్కి తను నివ్వలేదని అలిగి తన పెళ్లికి రాలేదావిడ వంకీలు మాత్రం భర్త చేతికిచ్చి పంపింది కోడలిగా నా ఇంటికొచ్చిన రోజున నీకు అరవంకీలు బహుమతిగా ఇవ్వాలని చేయించాను ఎప్పుడో కోడలివి కాకపోయినా అవి నీవే అని చెప్పమన్నదట పిచ్చిది పైకి కోపం గాని కడుపులో అంతా మీద ప్రేమేరా తల్లి అన్నారు నాన్న కళ్ళు చెమ్మగిల్లుతోంటే ఫర్నిచర్ షాపు తెరిచిన ఏడాది వచ్చిన లాభంతో డైమండ్ నెక్లెస్ చేయించి అది పెట్టుకున్నప్పుడల్లా పేరుకు తగ్గట్టు ఉన్నావమ్మా అనేవారు మామగారు హారం భర్త చేతితో తన అందుకున్న తొలి ప్రేమ కానుక ఏ నగ తాకినా ఒక తీపి జ్ఞాపకాన్ని జ్ఞాపకం చేస్తోంది ఇప్పటి వరకు ప్రాణప్రదంగా చూసుకున్నదివన్నీ కానీ ఈ ఆభరణాలకే తలమానికమనుకున్న ఆభరణాన్ని భగవంతుడు లాగేసుకున్నాక వీటితో తనకేం అవసరం ఉంది నిర్లిప్తంగా కాసుల పేరు తీసిచ్చింది కోడలికి మర్నాడు ఖచ్చితంగా మర్నాడే అత్తగారి దగ్గరకొచ్చింది పెద్ద కోడలు బుజ్జి లోలాకులు మెరుగుపెట్టించడానికి జ్యువెలరీ షాప్కి వెళ్తున్నాను మీ మీ వడ్డాణం మువ్వలు కొన్ని ఊడాయన్నారుగా ఇలా ఇవ్వండి అతికించుకొస్తాను అంది అడిగినట్టుగా ఉంది మాట ఆజ్ఞాపిస్తున్నట్టుగా ఉంది స్వరం వడ్డాణం తీసి కోడలకు అందించింది పార్వతమ్మ అది ఇక తిరిగి రాదని తెలుసు ఆవిడటు వెళ్ళగానే కాళ్ళు నేల మీద గట్టిగా తాటించుకుంటూ వచ్చింది కూతురు శకుంతల అన్నీ వాళ్ళకే ఇచ్చేశావు ఇక నాకేం మిగిల్చావు నువ్వు అసలు తల్లివేనా నాన్నుంటే ఇలా చేసేవారా నా కూతురు నా కూతురు అంటావు గాని నీ ప్రేమంతా నటనా అంది కూతురు చెరుగుతున్న దూషణలన్నీ కన్నార్పకుండా చూస్తూంది పార్వతమ్మ మెల్లగా మరోసారి ఇనపెట్టె తెరిచి చిన్న సూత్కే శివతలికి తీసింది చూడమ్మా మీ నాన్న నీ కొన్న ఆస్తుల దస్తావేజులివి నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీకని దాచిన నగలివి జాగ్రత్త చేసుకో అంటూ శకుంతలకు అందించింది వెలవెలబోయింది శకుంతల మొహం కానీ సూట్ కేసు అందుకోవడం మాత్రం మానలేదు మిత్రుణ్ణి కడసారి చూపు చూసి వెళ్లిన పార్వతమ్మ గారిని మరోసారి పర పరామర్శించుదామని వచ్చారు ఆయన వచ్చిన రోజునే సురేష్ కూడా వచ్చాడు అన్నగారితో ఆస్తి విషయం అటో ఇటో తేల్చుకొని కోర్టులో దావా పడేయాలని విస్తుపోయారు గారు వ్యవహారమంతా విని ప్రశాంత కాసారంలా ఉండే ఇంటిని తండ్రి కన్నుమూయగానే వీధుల పడేసినందుకు చాలా బాధపడ్డారాయన అన్నదమ్ములిద్దరినీ గట్టిగా మందలించారు అదృష్టవశాత్తు గారంటే భక్తి గౌరవాలున్నాయి వాళ్ళకి అంచేత నువ్వేమిటి మాకు చెప్పేది అనకుండా తలలు వంచుకున్నారు ఏం పంచుకోవాలన్నా సామరస్యంగా తేల్చుకోమని తల్లిని గౌరవంగా చెల్లెల్ని ఆదరంగా చూసుకోమని తండ్రి పేరు చెడగొట్టద్దని బుద్ధులు చెప్పారు తలలూగించారు వెళ్లే ముందు పార్వతమ్మను పిలిచారు వెళ్ళొస్తాను ధైర్యంగా ఉండు అని చెప్పాలని ఎప్పుడు సర్దుకుందో చేతిలో సూట్ నిలబడి నిలబడుంది పార్వతమ్మ పదండన్నయ్య గారు నేను వస్తాను వానప్రస్థానికి అంది అన్ని బంధనాలు విడిపోయిన సన్యాసినిలా నిర్లిప్తంగా అవును ఆ ఆశ్రమం పేరు వానప్రస్థం ఇదండి ఈరోజు కదా కథ నచ్చితే ఒక లైక్ చేయండి ఈ కథపైనై మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి మరెన్నో ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్